హాయ్ బాబాయ్, welcome back to our channel. Nallamala ఫారెస్ట్లో వర్షం పడుతూనే ఉంది, వజ్రాల వేట కొనసాగుతూనే ఉంది. చూడండి, ఇది చిన్న వంక. ఇక్కడ ఒక గుంటూరు ఆయనకి, నరసరావుపేట ఆయనకి ఇద్దరికి దొరికినాయంట. మొత్తం ఇక్కడికి వచ్చేసినారు. చూడండి, వంక మొత్తం ఎలా ఉన్నారో. చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, మొత్తం జనాలు వంక మొత్తం ఉన్నారు. వర్షం పడుతూనే ఉంది, వీళ్ళు ఎతుకుతూనే ఉన్నారు. జల్లెడ తెచ్చుకొని బయట కొనుక్కొచ్చుకొని మరి ఎతుకుతున్నారు. ఇక్కడ చిన్న చిన్నవి మాత్రమే దొరుకుతున్నాయి, అందుకోసమని జల్లెడ మొత్తం జల్లెడలోనే ఎతుకుతున్నారు వీళ్ళు. చూడండి, మొత్తం వీళ్ళంతా అక్కడ నరసరావుపేట వాళ్ళు ఎక్కువ ఉన్నారు దీంట్లో. ఇక్కడే వంట వండుకొని తిని ఇక్కడే సర్చింగ్ చేస్తున్నారు. చూడండి, మొత్తం ఈయన చూడండి, జల్లెడ ఇలా ఎత్తుక్కోవాలి. మన్ను జల్లెడలో ఎత్తుకొచ్చుకొని జల్లెడను అలా అలా అని నీళ్ళల్లో డైమండ్స్ని ఎత్తుక్కోవాలి. దీంట్లో రాళ్ళు ఎత్తుక్కొని పక్కకు పెట్టుకొని తర్వాత టెస్టింగ్ చేయించుకుంటారు వీళ్ళు. చూడండి, ముసలామెది గుంటూరు అంట. వాళ్ళ ఊరు ఆయనకు వాళ్ళ ఊరు పిల్లోనికి ఎవరికో దొరికిందంట. చూడండి, వంక మొత్తం నీళ్ళు ఉన్నాయి. నీళ్ళల్లో నీళ్ళు ఎతుకుతున్నారు. వీళ్ళంతా బ్యాగులు వేసుకొచ్చుకొని మరి ఇప్పుడు దిగినారంట చాలామంది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.